ఇదిగోండి
మా పులిహోర రెడీ అయిపోయింది మా దేవుడికి.
మామగారు పులిహోర.
Morning, welcome back to Dharma Creations navya ఆంధ్రాలో ఉన్నారు. నేనైతే బాగానే ఉన్నాను. దీపం అయితే అయిపోయిందండి. చక్కగా మందార పూలు చక్కగా దొరికేసాయి నాకైతే. ఇవాళ ఫుల్ ఫుల్గా పెట్టాను, కొంచెం ఉంచాను. ఇక్కడ వినాయకుడి గుడికి వెళ్దాం అనేసి మన దగ్గరలో ఉన్న వినాయకుడికి గుండె నైవేద్యంకి గోధుమ ఒక హల్వా చేద్దాం అనుకుంటున్నాను. గుండె అన్ని తీసుకున్నాను, నీళ్ళు, తర్వాత పంచదార తెచ్చుకున్నది ఉంది, ఇంకా నెయ్యి ఉంది, అన్నీ అరేంజ్ చేసుకొని ఇంక ప్రసాదం మీద పెట్టేసి, మొన్న బఠానీ పెట్టాను కదా, వాళ్ళు గోధుమ నూక పెట్టేస్తే రెండు, సాయంత్రం సాయంత్రం పులిహోర చేస్తే మూడు లెక్క అయిపోద్ది. దాని గురించి ఇప్పుడైతే చేస్తాను. కూడా బౌల్ కూడా సిద్ధం చేసుకున్నాను నేను. అండి గోధుమ నూక ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. పూజ సామాన్లన్నీ ఒక ఇత్తడి పళ్ళెంలో మా ఇంట్లో నుంచి మా అమ్మమ్మ ఇచ్చింది కదా, ఆ పళ్ళెం అయితే తెచ్చుకొని దీంట్లో ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఆయిల్ can, పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలము, ప్రసాదాలు అన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే నేనైతే గుడికి వెళ్ళి వచ్చేస్తాను. మా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎవరో పొద్దున్న పూజ చేసినట్టుగా ఉన్నారు. ఇప్పుడు నేను సెకండ్ పూజ చేస్తున్నాను అనుకుంటున్నా. గుండి సాయంత్రంకి వెళ్ళిపోద్ది. ఎవరైనా చూడాలనుకుంటే ఇప్పుడే చేసేసండి మా వినాయకుడి, క్యూట్ వినాయకుడికి. గోండి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. వినాయకుడి పూజ పండు గోధుమ ప్రసాదం కూడా చేస్తాను, పెట్టాను, సమర్పించాను కొద్దిగా. ఇవన్నీ తెచ్చుకున్నాను ఇంటి నుంచి. కొట్టింది కూడా నేనే తెచ్చుకున్నాను. ఇక్కడ ఏం లేదు కొట్టడానికి తెచ్చుకున్నాను ఇంటి నుంచి కొట్టడానికి. అయిపోయింది దేవుడి దేవుళ్ళు అంత పూజ. సాయంత్రానికి ఇంకా సిద్ధం అవ్వాలి, ఇంకా పులిహోర చేయడానికి స్వామికి.
ఈరోజు ఏంటి
అనుపు కొంచెం బాధ కనిపిస్తుంది కానీ చెప్తున్నాను తప్పు కదా.
వినాయకుడు అనుపండి ఈరోజు. సో సాయంత్రం కొద్ది పులిహోర చేయాలి.
బిజీ బిజీగా ఉంటాం. డ్యూటీ నుంచి తొందరగా వస్తారు నాకు హెల్ప్ చేయడానికి. గొండి మేమైతే స్టార్ట్ చేస్తాము అప్పుడే. గొండి కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకుంటున్నాం. స్టార్ట్ చేసేస్తాం. టైం కూడా పదకొండు పది అయిపోయింది. స్టార్ట్ చేస్తే ఆ టైం అవుతుంది. మాకు వంట చేసుకోవాలి, ఇది వంట చేయాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడే మేము స్టార్ట్ చేసి ఒక సైడ్కి ఉంచేసారండి మా ఆయన. అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి రెడీగా ఉంచారు. నేనే ఇలాగా ఖాళీగా ఎందుకు ఉండాలని, మా గురించి ఉండాలి కదా అనేసి అన్నము, ఒక పక్క పప్పు అయితే ఉడకబెడుతున్నాను. మా ఆయనకి పెసరపప్పు ఉడకబెట్టమన్నారు, సరే అనేసి ఉడకబెడుతున్నా. ఎలాగా మా అమ్మమ్మ ఇచ్చిన ఇదేంటారు అప్పడాలు ఉన్నాయి కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేదు, వేపుకొని తినేస్తాను చక్క కడుపు నిండుగా. స్టార్ట్ చేస్తాం మనం ఒక ఒంటి రెండు గంటలకు స్టార్ట్ చేద్దాం. మనం అక్కడక్కడ పెట్టేసి సాయంత్రంకి రెడీగా హ్యాపీగా మనం ఇచ్చినట్టుగా ఉండాలి. అయితే అయిపోయిందని ముగ్గురిది పెసరపప్పు వండేసాను, అప్పడాలు వేపేసాను, ఉసిరి పచ్చడి అయితే సరిపోయింది మాకు ముగ్గురికి. అలాగా ఆ బుజ్జిగడికి పడుకుని పెట్టేస్తాను. పడుకుని పెట్టేసి ఇంకా స్టార్ట్ చేయాలి. మిగతా పనులు ఎన్ని ఉన్నాయంటే తిని సామాన్లు తోమేసుకొని మళ్ళీ పులిహోరకి ప్రారంభించాలి. పడుకుని పెట్టేస్తే మిగతా పనులను చేసుకోవచ్చు, లేకపోతే టీవీ వేసుకొని చిరాకు పెడతాడు, మనం కోపం వచ్చి కొట్టిలు అనిపిస్తుంది. అందు గురించి ఏదేదో పడుకుని పోతే మనం ప్రశాంతంగా తలుపులు వేసుకొని చక్కగా చేసుకుని ఉద్దేశము. ఇంకా పులిహోర చేసిన టైంకి స్టార్ట్ చేస్తాం బ్లాగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి, ఈరోజు అయితే మా పక్కనే యూత్ వినాయకుడు అనుపు ఈరోజు. సో దానికోసమని పిల్లలు పులిహోర చేయమని చెప్పారు. నవ్వేమో వెంటనే జెండా ఊపేసింది, మీకు ఎందుకు నేను సూపర్ చేస్తున్నాను అన్నది. సో ఇప్పుడే రైస్ అయితే పెట్టాము పులిహోరకి,
ఇటు పక్క పలుకులు
పలుకు లేపుతారు.
అన్ని అనుకోకుండా తెచ్చాము, కానీ దేవుడు అనుగ్రహం ఉందని మా అనుకుంటున్నాం.
యాక్చువల్గా మేము ఎప్పుడూ ఆర్డర్ పెట్టుకున్నట్టు ఆర్డర్ పెట్టుకున్నాం జియో మార్ట్లో. ఆఖరికి దేవుడికి చేరుతున్నాయి, ఫోన్లో మంచిదే కదా అంతే.
అదే మా అదృష్టం అనుకుంటున్నాం మేము, చాలా అదృష్టం అనుకుంటున్నాం. ఆ దేవుడు కొంతైనా చూపట్ల మా మీద అక్కర్లేదు, నా కొడుకు మీద చూపట్ల నా కోరిక. అది ఇప్పుడు ఆరోగ్యము బాగా మాటలు చదువు అన్నీ వాడికి ముందు పోవాల్సింది కొంచెం ఆ ముక్కు జలుబు అనేది పోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుని, మీరు కోరాలని నేను కోరుకుంటున్నాను.
ఇదిగోండి ప్రజెంట్ అయితే పులిహోర అయితే రెడీ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తున్నా.
సాయంత్రం విగ్రహ అనుభవం నాడు మేము ఇస్తాము ఈరోజు, చూడాలి. సాయంత్రం డ్యాన్సులు కూడా ఉంటాయి, navya నోహి నేను కలిసి, ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, పులిహోర అయితే రెడీ అయిపోతుంది మా navya చేతుల మీదుగా.
మొదటి
navya చూడు navya,
లేదు, పళ్ళెం వేద్దామని సిద్ధం చేస్తున్నా.
ఏటో నా మాట నేను తీసుకోవడమే కానీ కనీసం ఎంకరేజ్ చేయవు.
అవును,
చేసి అలసిపోయింది చూడండి. అన్నం ఓర్సింది నేను, కలిపింది నేను, ఇదంతా చేసింది నేను.
కలిపింది మీరు చేయిలో జిడ్డు చూడండి, జిడ్డు చేసి మాట్లాడు చేతిలో
మంచి మంచి కలర్ఫుల్గా అయితే ఉంది.
చాలా అందంగా వచ్చింది.
ఆ వినాయకుడి ఆశీస్సులు మా యందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదో ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల ఇలా జరిగింది.
సంతోషంగా వచ్చాం. వచ్చే సంవత్సరం అంతా మంచిగా జరగాలి, ఇంకా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాము, మీరు కోరుకోవాలి.
అండి మా ఇంట్లో నుయ్యి ఓపెన్ అయింది అనుకుంటున్నారా? మా ఎదురున్న గ్రిల్ అయితే ఓపెన్ చేశారు. navya చాలా కష్టపడి తోడి మొక్కలకైతే నీరు పోస్తుంది. ఇది ఒక మర్చిపోలేని రోజు. ఎంత దినగా ఒళ్ళొంచి కష్టపడుతుంది.
అంటే ఎప్పుడు వాళ్ళు పని చేయలేదా?
అలాగే ఇలా తోడేసి ఎప్పుడు ట్యాపే, ఒకసారి ఆగు నేను చెప్పేది, ఎప్పుడు ట్యాప్ ఇప్పితే నీళ్ళు వచ్చేస్తాయా, ఆ ట్యాప్ ఇప్పితే వాటర్ పెట్టేద్దామని అనుకున్నావు.
అదే మరి అదే ఆ మైండ్
ఈరోజు నీళ్ళు తోడి
వెయ్యాలని మైండ్ కనిపించి వేసేసాను, అయిపోయింది.
నీ అదృష్టం కొద్ది నీళ్ళు పైకి ఉన్నాయి కాబట్టి సరిపోయింది.
లేకపోతే ట్యాప్ ఇస్తాను, ట్యాప్ రూమ్ ఉన్నాయి కదా. ఇంకో విషయం చెప్తే వినండి, ఇది పడిపోయింది, ఈ తాడుతో సహా పడిపోయింది. ఎలా తీయాలా తెలియక ఆఖరికి దీనికేమో ముడేసి ఇలా ఇలా లోపలికి వెళ్ళేట్టుగా చేసి తీసాను పైకి.
చూసావా, తెలివైందా? మామూలు తెలివి కాదు. ఫుల్గా ఫుల్గా మన నోహి అయితే నోహి ఏటమ్మది కేక్ తింటాడు. ఇదిగోండి దేవుడి ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంది. దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి
మా పులిహోర రెడీ అయిపోయింది మా దేవుడికి.
మామగారు పులిహోర దాని నోహిరా. ఏ మామూలు ఇలా పెట్టుకున్నా.
తల మీద తల మీద పెట్టు, తల మీద పెట్టు. అది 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 జై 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 జై. పెద్దది అక్కడ పెట్టాలి కదా.
ఇంకా అయిపోయిందండి, దేవుడికి ఇస్తాం నైవేద్యం. చాలా హ్యాపీ అనిపించింది మాకు, సంతోషంగా ఉన్నాం మేమైతే. ఇంకా ఇక్కడ చిన్న చెరువు వరకే వెళ్ళాము, మరి వెళ్ళలేదు. బుజ్జిగడేమో అలరి పెట్టేస్తున్నాడు అనేసి వచ్చేసాము. ఎందుకు మనం వాడికి బాధ పెట్టే పని ఎందుకు చేయాలని ఇంకా వచ్చేసాము ఇంటికి. కొంచెం ఏదో ఏది ఉంటే తినేసాం, కొంచెం అన్నం ఉంది, కొంచెం ఎగస్ట్రా వండేసి తినేసాము అన్నమే. ఇంకా ఇదిగోండి నేను మాట్లాడుతుంటే మధ్యలో లైఫ్ బాయ్ సోప్ సోపెడుతున్నాడు. చూడు చూడు సోపెట్టేది ఆ లైఫ్ బాయ్ చూడండి చూడండి, లైఫ్ బాయ్ అయినా సబ్బు సబ్బు అని చెప్తున్నాడు అండి, ఇంకేం లేదు.
సబ్బు
కొంచెం కొంచెం డోరా బుజ్జి చూసి నుండి మాటలైతే సూపర్గా ఆడుతున్నాడు. సబ్బు లైఫ్ బాయ్ లైఫ్ బాయ్ అని చెప్పి లైఫ్ బాయ్. ఇదండి బ్లాగ్. మీకు నచ్చింది అనుకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తుంటుంది మీ navya. Okay, bye, good night.